ఇది నా ఆన, తిన్నడి ఆన.
మీకు భక్తుడవుతాడా?
వరల్డ్ వైడ్గా కన్నప్ప ఫస్ట్ డే వసూళ్ల కలెక్షన్స్. మంచు విష్ణు హీరోగా నటించిన అవైటెడ్ భారీ పాన్ ఇండియా చిత్రమే కన్నప్ప. అనేక మంది అగ్ర తారల కలయికలలో దర్శకుడు ముఖేష్ కుమార్ సింగ్ తెరకెక్కించిన ఈ హిస్టారికల్ డ్రామా ఎట్టకేలకు థియేటర్లోకి నేడు విడుదల అయ్యింది. అయితే ఈ సినిమాకి విష్ణు కెరియర్లోనే the best bookings ఇప్పుడు జరిగాయి. దీంతో తన కెరియర్లో మంచి ఓపెనింగ్ డేకి వరల్డ్ వైడ్గా వచ్చే ఛాన్స్గా ఉన్నట్లు సర్కిల్స్లో ప్రిడిక్షన్స్గా నడుస్తున్నాయి. ఇప్పుడు ఉన్న ట్రెండ్లో పదహైదు నుండి ఇరవై కోట్లకు పైగానే వరల్డ్ వైడ్గా వసూళ్లు వచ్చే ఛాన్స్ ఉంది. మరి చూడాలి కన్నప్ప ఏ మేర రాబడుతుంది అనేది. ఇక ఈ సినిమాలో pan India star Prabhas, Akshay Kumar, Mohan Lal, Mohan Babu, Kajal లాంటి స్టార్స్ నటించగా మోహన్ బాబు నిర్మాణం వహిస్తున్నారు. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకెందుకు ఆలస్యం, ఈ మూవీ చూసి మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి.